దీంట్లో ఎటువంటి పురుగు కానీ, దోమ కానీ, నల్లి కానీ ఏ పురుగు అనేది లేదు, పెస్ట్ అనేది ఏది లేదు.
లేదు సార్, ఏం లేదు సార్, బాగుంది సార్, బాగుంది.
ఆకు క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది, కొమ్మలు బాగా వస్తున్నాయి,
ఇంత పెరిగింది సార్ ఇది. ఇంతకుముందు ఇంత ఉండే సార్, ఇక్కడ నుంచి ఇక్కడ అంటే మ్యాక్సిమం పెరిగింది సార్.
కొమ్మలు బాగా వస్తున్నాయి, ఆకు కానీ పెద్దదనం కానీ అన్నీ ఉన్నాయి.
బాగా వస్తుంది అవును సార్.
ఆకు కింద ఏమన్నా కనపడుతుందా మీకు?
ప్రస్తుతానికి అయితే ఏం లేదు సార్.
ఆకు కింద ఏం కనపడట్లేదు.
ప్రస్తుతానికి అయితే ఏం లేదు సార్.
మీరు ఎన్ని రోజులు, ఒక 15 రోజుల వరకు అయితే బాగా పర్ఫెక్ట్ ఉంటుంది అనిపిస్తుంది మీకు?
అవును సార్, ఖచ్చితంగా ఉంటుంది సార్. కరెక్ట్ పెట్టేసి ఖచ్చితంగా
మీరు ఎకరానికి ఎంత ఖర్చు అయింది మీకు?
700 అవుతుంది
700. ఒకటి 700 అవుతుంది.
700.
700లో 15 రోజులు మీకు పర్ఫెక్ట్గా ఉంది తోట.
అవును సార్. అన్నీ పచ్చదనం బాగా అంటే గ్రీనరీ ఎక్కువ ఉంది సార్, పెరుగుతుంది సార్. అంటే కొమ్మలు కూడా బాగా బాగా వస్తుంది.
కొమ్మలు బాగా వస్తున్నాయి, గూడ మంచిగా పడుతుందా?
అవును, పడుతుంది సార్, బాగా పడుతుంది.
ఇవి గూడ అంటే ఇవి పూతలు, ఇవి మంచిగా పడుతున్నాయా?
ఎస్ సార్, పడుతున్నాయి సార్.
మీరు సాటిస్ఫాక్షన్ ఉన్నారు కదా?
అవును సార్, ఉన్నాం సార్ ఖచ్చితంగా.
ఇప్పుడు ఇది మేము ఇప్పుడు పూలు కానీ మీకు ఏమన్నా పురుగు కనపడుతుందా? ఈ పువ్వు దిగన్న ఒకసారి, ఇది ఒకసారి దగ్గర పైనుంచి దిగి ఇట్లా. ఇప్పుడు రైతులు ఒకసారి గమనించి, ఇప్పుడు అన్న వాళ్ళు 11 రోజులు ఏమైందంట కొట్టి మందు, 11 రోజులకు కూడా తోట ఎక్కడ కూడా ఒక్క పురుగు కానీ, ఒక దోమ కానీ, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి కానీ, ఎర్ర నల్లి కానీ, లేకపోతే మిల్లీ బగ్స్ కానీ, లేకపోతే పురుగు రెగ్యులర్ పురుగులు కానీ ఏదీ లేదండి. లేదు. ఇప్పుడు 700కి ఎకరానికి 700 ఒక 15 రోజులకు ఒకసారి అంటే మీరు 2 నెలలకి, నెలకు వచ్చి 2 సార్లు కొట్టాల, 1400 రూపాయలు అవుతుంది రైతు.
అవును
ఒకసారి గమనించండి రైతులు ఎవరైనా, 1400 ఒక నెల అంటే మ్యాక్సిమం ఒక 4 నెలలు మనం కొట్టుకున్నా కానీ 4000 ప్లస్ 4 4 16, 5600 రూపాయలు ఈ రెగ్యులర్ ఈ మందుకు అవుతుంది. పురుగు మందు ఒక 3-4 సార్లు కొట్టుకుంటే మీరు ఒక 500 రూపాయలు వేసుకున్న 4000 అన్న 2000 రూపాయలు అంటే 7,600 రూపాయలు అవుతుంది అక్కడికి. మీకు 7,600 రూపాయల్లో మీరు 4 నెలలు పంటని కాపాడుతున్నారంటే అది కూడా ఆరోగ్యంగా, మళ్ళీ ఎక్కడ కూడా డ్యామేజ్ అయినాక బాగు చేయటం, బాగు చేసినాక డ్యామేజ్ చేయటం ఇవన్నీ కాకుండా 15 రోజులు కళ్ళు మూసుకొని కొట్టబోతున్నా మీరు 6-7 వేలల్లో మీకు పంట చేతికి వస్తుంది 4 నెలలకి. అదే మీరు వేరే మందులు వాడితే మీరు 15 రోజులు కొట్టండి, 1 వీక్ కొట్టండి, ఎట్లా కొట్టండి, కానీ మీకు ఇంత నాణ్యంగా కనపడదు. ప్లస్ మీకు ఖర్చు చూసుకుంటే అట్లీస్ట్ 12 నుంచి 14 వేల రూపాయలు ఖర్చు వచ్చేదానికి 100కు 100% ఛాన్స్ ఉంది. మీరు ఎవరన్నా ఉంటే లెక్కేసుకోండి ఒకసారి. కాబట్టి ధరణి నూనె మందుని మీరు ఒకసారి వాడి చూడండి. ధర మనది 700 రూపాయలకు వస్తుంది. ఎందుకంటే 700లో రైతుకి మనం అందిగలుగుతున్నాం అంటే మాకైతే మేము 100కి 100% సాటిస్ఫాక్షన్ ఉన్నాము. మా రైతులు కూడా అందరు సాటిస్ఫాక్షన్ ఉన్నారు. కాకపోతే దీన్ని 10 మందికి తెలవటానికి కోసమనే మేము ఇట్లా వీడియో అవి ఇవి పెట్టాల్సి వస్తుంది. కానీ 700కి మీరు వేరే ఏ మందులతో కంపేర్ చేసినా కానీ ఎక్సలెంట్ ఉంది. పక్క సేను వాళ్ళు కంపల్సరీ ఏ మందు కొట్టినవని అడిగే తట్టు వస్తుంది తోట. కాబట్టి రైతులు ఒక్కసారి గమనించి ఒకసారి ధరణి నూనెను ఒక్కసారి వాడి చూడండి. ఎవరో చెప్పిన మాటలు, ఏదో యూట్యూబ్లోనో లేకపోతే అక్కడో ఇక్కడో చూసిన మాటలు అనేది రైతు ఎప్పటికీ కూడా అది యూజ్ ఉండదు రైతుకి. ఒకసారి వాడితే కళ్ళకు కనపడితే అప్పుడు కానీ ఓకే, ఇంకెవరో చెప్పే పని లేదు, ఇట్లా వీడియో చూసే పని లేదు, ఇంకొకళ్ళకి ఎవరో చెప్తే పని లేదు. మన తోట మనకు బాగుందా, ఓకే, కళ్ళు మూసుకుని 15 రోజులు, నెలకి ఎంత అవుతుంది, మందు కొట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు పెట్టగలుగుతామా లేదా అనేది ఏ ఇబ్బంది లేదు. చిన్న పిల్లోని షాపుకు పంపించినా కానీ లేకపోతే మీరు ఆర్డర్ పెట్టుకున్నా కానీ మీకు 700 ఫిక్స్. 100 ఎకరాలు ఉన్న రైతుకైనా అదే రేటు, 1 ఎకరం ఉన్న రైతుకైనా అదే రేటు. మీరు 700 అంటే మీరు 5-6 వేలు ఖర్చు పెట్టుకుంటే మీకు 4 నెలలు అయిపోతుందంటే రైతుకి ఎంత బెనిఫిట్ ఉందో ఒకసారి చూడండి. మేము ఎటువంటి మాయమాటలు కానీ ఏం చెప్పట్లేదు. 1200 కిట్లు 1500 కిట్లు ఇచ్చి దాన్ని మీరు వారానికి ఒక రోజు 10 రోజులకు ఒకసారి కట్టండి, లేకపోతే చైన్ ఇంత పెరిగిద్ది, లేకపోతే 50 క్వింటాలు కాస్తుంది, 30 క్వింటాలు కాస్తుంది, ఇవన్నీ మేము ఏం చెప్పమండి. తోట ఆరోగ్యంగా పెంచటం మాత్రమే మందు పని. ఆరోగ్యంగా పెంచినప్పుడు ఆటోమేటిక్గా దాని జీన్స్ ప్రకారం రావాల్సిన కాపు 100% వస్తుంది. దానికి జబ్బు లేదు, పెస్ట్ లేదు, పురుగు లేదు అన్నప్పుడు ఇంకా దానికి రావాల్సిన కాపు ఎక్కడికి పోతుంది, ఎట్లయినా వస్తుంది. ఇప్పుడు ఈ పింక్ బౌల్ వామ్ గురించి కూడా కొంతమంది మీరు అక్కడ ఇక్కడ వింటున్నారు 100% కంట్రోల్ చేస్తామని. పింక్ బౌల్ వామ్ని కంట్రోల్ చేయడానికి రెగ్యులర్గా కెమికల్ అయినా కానీ ఇంకోటైనా ఇంకోటైనా పురుగు మందు అనేది పూత దశలో ఉన్నప్పటి నుంచి పురుగు మందుని అట్లీస్ట్ మీరు అన్ని కొట్టకపోయినా పురుగు మందుని మధ్యలో మధ్యలో 1 వీక్ ఒకసారి కొట్టుకోండి. మీకు 100% 80% వరకు మీరు పింక్ బౌల్ వామ్ను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు ఇట్లాంటి ఏరియాల్లో ఇక్కడ యాక్చువల్గా 9 క్వింటాలు 8 క్వింటాలు మ్యాక్సిమం పండుతూ ఉంటుంది. మీకు అట్లీస్ట్ 12 క్వింటాల వరకు ఒక 3-4 క్వింటాలు మీరు తేడా కంపల్సరీ గమనిస్తారు ఆయిల్ మందు కొట్టడం వల్ల. కాబట్టి రైతులు ఒక్కసారి గమనించండి, మీరు ఎక్స్పీరియన్స్ చేసి నమ్మండి ఏ పని అయినా కానీ, అప్పుడే కానీ రైతు ఎప్పటికైనా బాగుపడతాడు. మీరేమన్నా చెప్తారా రైతుకి కొట్టొచ్చా ఈ మందు కొట్టొచ్చా?
ఖచ్చితంగా సార్. అందరూ బాగా అంటే ప్రస్తుతం ఇది మంచిగా ఉంది సార్. అంటే పంట అయితే మంచిగా దిగుబడి వస్తుంది సార్. దీనివల్ల పెరుగుతుంది సార్ మంచిగా.
పెరుగుతుంది, కొమ్మలు పెరుగుతున్నాయి, ఇట్లా పెరుగుతుంది కదా చేను రౌండ్గా.
కొమ్మలు. అవును సార్. అవునవును.
కొమ్మలు మనకి మనం గుర్తించాల్సింది ఏంటంటే కొమ్మలు వస్తున్నాయా లేవా, గూడ మంచిగా వస్తుందా లేదా, ఆకు క్వాలిటీలో ఉందా లేదా, పురుగు లేదు అనేది 100% అది కావాల్సింది అందరికీ పురుగు లేకపోవడమే.
అవును సార్.
కానీ అదొక్కటే కొలమానం కాదండి మందు పనిచేసిన దానికి. పురుగు లేకుండా ఉండటం కోసమే, లేకపోతే ఓన్లీ దోమ నల్లి ఇవి లేకుండా ఉండటం కోసమే పనిచేస్తే, ఆరోగ్యంగా ఉండటం కోసం కన్నా మనకి జబ్బు రాకుండా మనము ఎట్లా మన మనుషులలో చెప్పాలంటే ఏ జబ్బు పడకుండా జ్వరము ఇలాంటి రాకుండా కాపాడుకుంటే మనకి ఓకే. కానీ దానికి తోడు మనం ప్రోటీన్ కానీ లేకపోతే కార్బోహైడ్రేట్స్ కానీ ఏమైనా పర్ఫెక్ట్గా విటమిన్స్ కానీ అన్ని మనిషికి అందినప్పుడు ఇంకా యాక్టివ్గా ఉంటాడు, లోపల సిస్టమ్ ఇంకా లాంగ్ టైం మనకి లోపల సిస్టమ్ ఎక్కడ డ్యామేజ్ జరగకుండా జరుగుతుంది. ఇప్పుడు జబ్బు పురుగు అనేది కంటికి కనపడేది, దాన్ని కంట్రోల్ చేయటం అనేది 90% అవసరమే. కాకపోతే అది కంట్రోల్ ఒక్కటే కొలమానం కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. తోట క్వాలిటీ ఉందా, ఆకు క్వాలిటీ ఉందా, ఎన్ని రోజులు పనిచేస్తుంది, ఎంత రేట్ అవుతుంది, నేను ఎంత పెట్టుబడి పెడుతున్నా నాకు ఎంత క్వాలిటీ వస్తుంది అనేది కంపల్సరీ లెక్కేయండి మీరు.
మీరు యూట్యూబ్ ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అదే లెక్కేయండి. ఒక్కసారి మీరు కొట్టుకున్నాక మీరు నమ్మండి ఎప్పుడైనా కానీ. లేకపోతే కొంతమంది చెప్తారు మాది కొట్టండి 10 ట్యాంకులు కొట్టండి, 8 ట్యాంకులు కొట్టండి. ట్యాంకులు ఇవన్నీ నేను ఎప్పుడు చెప్పనండి. ట్యాంకులు ఒక ఎకరం, మేము ఒక ఎకరం డోసు ఇచ్చినామంటే మీరు అది 6 ట్యాంకులు కొడతారా, 8 ట్యాంకులు కొడతారా, ఎకరం మీద పడాలి. అది మీకు ఎకరానికి 700 అనేది మేము బల్లగుద్ది చెప్తున్నాం. ఇప్పుడు 10 ట్యాంకులు కొట్టుకోండి, దాన్ని తీసుకుపోయి 1.5 ఎకరం మీద కొట్టుకోండి, అప్పుడు కూడా మాది కూడా 1000 రూపాయలు పడుతుంది, లేకపోతే 800 పడుతుంది, ఇవన్నీ అనేది అనవసరం. పనిచేసింది ఎట్లా పనిచేసింది, ఎకరానికి కరెక్ట్గా 700కి సరిపోతుందా లేదా? ఎప్పుడైనా మేము ఇప్పుడు ఇది స్టేజ్ దాటి రేపు బాగా తెల్లదోమ ఇలాంటిది బాగా అటాక్ అయిన టైంలో అప్పుడు సరిపోకపోతే మేమే సజెస్ట్ చేస్తాం నెక్స్ట్ కిట్ కానీ దాన్ని ఏం చేయాలనేది. ఈ ఇయరు ఇప్పటి వరకు ఏ మందు అవసరం రాకుండా ఇదే దీంతోటే నడిచిపోతుంది. 15 రోజులకు మాత్రమే ఒకసారి కొడుతున్నారు, గుర్తుపెట్టుకోండి రైతు.